మోహర్తడి మండల కేంద్రంలో బైపాస్ రోడ్డు వద్దంటూ రైతులు ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా రైతులు కుప్పల లింగాపురం చిన్నారెడ్డి దడవే ప్రభుదాస్ దడవే మోహన్ లు మాట్లాడుతూ మా భూమిలే మా పిల్లల చదువుకు భవితకు ఆధారమని మా వ్యవసాయ భూములు ఇచ్చేది లేదని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు పద్నాలుగు మార్చి రెండు వేల ఇరవై మూడు నాడు విడుదలైన రోడ్డు మ్యాప్ ప్రకారమే విస్తరణ కొనసాగించాలని రైతులకు అన్యాయం చేయకుండా బతికించాలని డిమాండ్ చేశారు దీంతో తహసీల్దార్ సత్యనారాయణ రైతులు చేస్తున్న ధర్నా వద్దకు చేరుకుని వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు దీంతో రైతులు తమకు న్యాయం చేయాలని అధికారులను వేడుకున్నారు ఈ కార్యక్రమంలో కప సంఘ సభ్యులు రైతులు తదితరులు పాల్గొన్నారు కూడా ఇక్కడ ఇంతమంది మంది రైతుల సమావేశాలు చాలు నేషనల్ హైవే సిక్స్టీ త్రీ నేషనల్ హైవే సిక్స్టీ త్రీ విస్తారంలో భాగంగా రాజుల చేస్తున్నారు గత సంవత్సరమే మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు నాడే గెది చేసి ఈ పాత రోడ్డు కొనసాగించాలని ఇంజనీర్లు గాని ప్రభుత్వ అధికారులు కానీ న్యూఢిల్లీ నుంచే గెది చేరు జ్ఞాపకం చేశారు అయితే ఇక్కడ ఉన్న కొందరు బడాబాబులు లేరు చిరు వ్యాపారంలో ముసుగులు బడాబాబు సార్లా కలిసి ఇక్కడ ఇండ్లు చాలా పోతున్నాయి చాలా వరకు నష్టం జరుగుతుంది బైపాస్ కావాలని విన్నపం వారికి చేయగా వాళ్ళు ఏది చూడకుండా ఏది విచారణ జరపకుండా బైపాస్ అనే నిర్ణయం అయితే మేమందరం రైతులము ఇదివరకే వరద గల్లలో భూములు కోల్పోయాం రైల్వే స్టేషన్కు భూములు కోల్పోయాం మా విలువైన భూములు ఇచ్చి ఇప్పుడు అందరికీ చిన్న సన్నగా రైతులు ఉన్నారు కాబట్టి అందరికీ అరగోడు నిగరము గంజే భూములు ఉన్నాయి వాళ్ళందరూ ఇప్పుడు ఈ బైపాస్ కూడా వెళ్ళిపోతే ఉన్న రైతులందరూ రోడ్ వచ్చి కూర్చోవలసిన పరిస్థితి లేకుండా మందు చనిపోవలసిన పరిస్థితి ఏర్పడింది కావున గవ గవర్నమెంట్ అధికారులు అందరూ ఆయన దయతీ విచారణ చేసి సరి అయిన విచారణ చేసి ఏది ఎట్లు ఎన్నిళ్ళు పోతున్నాయి అన్ని ఆలోచించి మీరు తగు నిర్ణయం తీసుకుంటారని మా యొక్క మా అంతేకాకుండా బోర్తాడు విలేజు ఈ ముందే మోర్తాడు విలేజ్ మధ్యలోకి వెళ్ళిపోకుండా ఈ బైపాస్ లెక్కనే ఈ ఉన్న పాత రోడ్డుని ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో విస్తరించడం జరిగింది అయితే ఊరికి ఇక్కడికి డెవలప్ డెవలప్ంగ్ నలభై సంవత్సరాలు పట్టింది నలభై సంవత్సరాలు ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్కరు ఈ హైవేకు చేరుకుంటున్నారు దీన్ని కూడా మళ్ళీ ఇంకొక బైపాస్ అంటే ఇప్పుడు ఆ బైపాస్ పోవాలంటే ఇంకెన్ని సంవత్సరాలు పడుతుంది అందుకని మోర్తాడు విలేజ్ కూడా డెవలపింగ్ అంతా ఆగిపోతుంది కాబట్టి అందరూ ఆలోచించి ఈ పాత రోడ్ని యథావిధిగా కొనసాగించాలని కోరుచున్నారు అట్లాగే ఇది లాస్ట్ రెండు సంవత్సరాల కిందనే ఈ మనకు ఈ సిక్స్టీ త్రీ రోడ్డు బోధన్ నుంచి నిజామాబాద్ నుంచి ఆరువురు వరకు నాలుగు నాలుగు లైన్లుగా విస్తరణ చేసి ఆల్రెడీ ఎక్కడ కూడా బైపాస్ చేయలేరు ఉన్న రోడ్డుని యథావిధిగా నాలుగు లైన్లుగా విస్తరించి యథావిధిగా తీసుకొచ్చిర్రు ఇప్పుడు కూడా అలాగే కొనసాగించాలని అందరం రైతుల తరఫున కిసాన్ రైతు రోడ్ ఎక్కడా కారణానికి మేము మీకు అందరికీ ప్రజలకు జరిగిన మేము క్షమిస్తున్నాం రైతుల తరఫున ఆ బాధ తెలపడానికి మేము ఇప్పుడు రోడ్ ఎక్కాము మా బాధ ఏంటంటే మేము గతంలో రైల్వే లైన్ కానీ వరద కింద కానీ చాలా వరకు భూములు కోల్పోయాం ఇప్పుడు ఈ కొత్త బైపాస్ రోడ్ ఒక ప్రతిపాదన నాలుగు లైన్ల కొత్త ప్రతిపాదన రావడం జరిగింది ఆ ప్రతిపాదన కూడా డైరెక్ట్ గవర్నమెంట్ ఈ చేసే ప్రకటన కాదు వన్ ఇయర్ కిందనే రెండు వేల ఇరవై మూడు మార్చి పద్నాలుగు రోజు ఒక ప్రకటన రిలీజ్ చేసి ఆ ప్రకటన ప్రకారం ఉన్న రోడ్ని మలుపులు కుదుపులు అన్ని తీసేసి సేఫ్టీ మెజర్మెంట్స్ అన్ని చూసుకున్న తర్వాతనే ఈ రోడ్డుగా కొనసాగించరు దానితోని కొందరు బడాబాబులు మా ఇల్లు పోతున్నాయి మాకు వచ్చే లక్షల కిరాలు పోతున్నాయి అనే ఉద్దేశంతో మా బతుకులు మాకు నెలకు ఒక ఐదారు లక్షలు వచ్చే కిరాయి పోతుంది అనే ఉద్దేశంలో మాకు చిరు ముసుగులో చిరు వ్యాపారుల ముసుగులో చేయడం ఈ కథ చేయడం జరిగింది వాళ్ళు చేసిన ఈ కథ వల్ల మా భూములనుకు దెబ్బ మీద దెబ్బ మేము ఆ గతంలో కోల్పోయినా వరదిన ద్వారా రైల్వే లైన్ ద్వారా కాక ఇప్పుడు బైపాస్ ద్వారా కోల్పోతే మేము రోడ్డు పడాల్సిన పరిస్థితి సర్వే చేయండి మీరు మా రైతుల తరఫున ఈ రోడ్డు పడిన ఇండ్ల తరఫున సర్వే చేయండి ఎట్లయితే ఇటు నష్టం జరుగుతుందా అటు నష్టం జరుగుతుందా రైతులు లాస్ ఇండ్ల వాళ్ళు లాసరా మీరు విచారణ జరపండి విచారణ జరిపిన తర్వాత దేనికైతే తక్కువ నష్టం జరుగుతుందో అదే మీరు కొనసాగించండి విచారణ లేదు ఏం లేదు బైపాస్ అంటే మాత్రం మేము భూములు ఇచ్చేది లేదు మీరు సమాజంగా విశాఖ తర్వాత మా లో గతంలోనే మాస్టర్ ప్లాన్ వచ్చింది అప్పుడే రెండు వందల ఫీట్లతోని మధ్య నుండి అని చెప్పి గతంలో వచ్చింది తెలిసి కట్టుకున్న ఇండ్లు పోతాయని తెలుసుకున్న కట్టుకున్న ఇండ్లు రోడ్ పడినా రోడే పోతుంది తోటలోకి వెళ్ళిపోదు ఇప్పుడు ఉన్న రోడ్డే ఇన్న రోడ్లనే ఇల్లు పోతాని తెలిసి మరి కట్టించు లక్షల కిరాజిత్ని చూసిర్రు ఆ లక్షల కిరాజత్ వచ్చినాయి ఇప్పుడు పోతే ఇల్లు పోతాయి పోనివ్వండి మా రైతుల మీద మీ రోడ్డు పడేస్తారు ఇన్ని రోజులు మేము మట్టి రోడ్లు నడిచాం ఇప్పుడు కూడా మట్టి రోడ్లనే నడుస్తాం మాకు డాంబో రోడ్ వద్దు మాకు బైపాస్ వద్దు మా భూములు మాకు ఉంచండి ఇవ్వండి మా చిన్నకారు సన్నకారు రైతులు బతికించండి జై జవా